Hello wonderful ladies, beautiful khadi georgette శారీస్తో మీ ముందుకైతే వచ్చేసాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. రైట్ సైడ్లో ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ అవుతూనే ఉంటుందన్నమాట. చూస్తున్నారా, బ్లాక్ శారీ జార్జెట్తో కడి జార్జెట్ అనమాట. ఫ్యాబ్రిక్ ఎంత బాగున్నాయో, శారీ ఎంత గోల్డ్ జరీ వీవింగ్తో, అదే వీవింగ్ బార్డర్తో రిచ్ పళ్ళు అండి, గ్రాండ్ పళ్ళు. చూస్తున్నారా, సింగిల్ లేయర్ వేసినా కూడా అదరహో అన్నట్లుంటుందన్నమాట. అంత బాగుంది ఫ్యాబ్రిక్ అయితేనేమి, ఆ కలర్స్ అయితేనేమి, చాలా లైట్ వెయిట్గా బిలో 500 గ్రామ్స్ ఉంటుందండి శారీ వచ్చేసి. మనకి 6.5 మీటర్ ఉంటుంది, నియర్లీ 6.5 మీటర్ అండి. ఎబో 6 మీటర్స్ అయితే ఉంటుంది, 6.30 అలా. చూస్తున్నారా, బ్లౌజ్ ప్లెయిన్ తీసుకుంటారు శారీ అంతా డిజైన్ ఉండడం వల్ల. వావ్, వాటి మిర్చి రెడ్ కలర్ అండి. ప్రతి కలర్ కూడా దేనికదే, ఇది నేనే బాగున్నా అన్నట్లు అనిపించట్లేదు. మీరే చెప్పండి, బాగుంది కదా. కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి. వచ్చింది 5 కలర్సే కూడా, 5 కూడా మంచి బ్రైట్ కలర్స్లో తీసుకున్నామండి. ఆల్రెడీ బ్లాక్, పర్పుల్, ఇప్పుడైతే మిర్చి రెడ్ చూస్తున్నాం కదా. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వావ్, చూసారా, ఆరెంజ్, అది కూడా మ్యాంగో ఆరెంజ్ షేడ్ అని చెప్పచ్చు. అలాంటి అసలు కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో. మనం వీటికి కనుక కాంట్రాస్ట్ బ్లౌజులు కానీ పేరప్ చేస్తే సూపర్గా ఉంటాయండి. చాలా చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉంటాయి. ఇది అండి ఇవాల్టి బ్యూటిఫుల్ కలెక్షన్. చూస్తున్నారు కదా, బ్లూ కలర్ కాంబినేషన్. ప్రతి కలర్ కూడా నేను చెప్పాను కదా, అన్ని కలర్స్ కూడా డార్క్ షేడ్స్తో తీసుకున్నాము. సో అందుకనే చాలా లుక్ అయితే ఉన్నాయి. ఎంత చెప్పినా ఏమో అంటారు కదా, డార్క్ కలర్స్ కట్టుకున్నప్పుడు ఉన్నంత లుక్ అయితే డెఫినెట్గా అండి పేస్టల్ షేడ్స్లో రాదు. బట్ ట్రెండ్ అంటున్నారు కానీ ఏమో బేసిక్గా నాకు కూడా ఇలా డార్క్ కలర్స్ ఇష్టం ఉంటాయి అన్నమాట. చూసారా, ఇప్పుడు మీకు క్లియర్గా అంటే తెలిసిపోతుంది కదా, శారీ డిజైన్ అయితేనేమి, బ్లౌజ్ డిజైన్ అయితేనేమి, ఈ విధంగా లైక్ చిన్ని మ్యాంగో బుటీ లాగా మనకి బార్డర్లో తీసుకుంటారు. అది టెంపుల్ బార్డర్ లాగా ఉంటుంది కానీ టెంపుల్ బార్డర్ అయితే కాదు. ఇది అండి ఇవాళ బ్యూటిఫుల్ కలెక్షన్ మీద చిన్ని వీడియో. I hope నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ని వాచ్ చేస్తూనే ఉండండి. మరో ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాము. Stay tune, bye bye, thank you, thank you my dear friends.